ఏ గంగాదాస్ మహారాజ్ పిచ్చోడు,
పిచ్చోడు లేనే
మరి నువ్వు కడుతుంటే నాకు చూపావు, మరి నువ్వు కడుతుంటే నాకు చూపావు. అట్లా కాదు, అది కూడా కాదు.
కాదు, అలా దమ్మే లేదు, ఏం లేదు.
కానీ ఉన్నాడు ఉన్నాడు అంటే అయిందా?
ఇంత మొట్టుకున్నాడు, ఉన్నాడు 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 గట్టి.
ఇట్లనేనా మొన్న లేదా ఈ మా పద్మశాలి మా కులము ఓడే అయ్యప్ప స్వామి హరికి శివునికి పుట్టినని ఎట్లా పుడతారా అంటే అది కొట్టిల్లట. మా కులముని ఆడు కూడా మన మేరగా దేవుడు లేడన్న మాట మాట్లాడుతున్నాడు, గట్టిగా మాట్లాడుతున్నాడు. దాన్ని కొట్టిల్లట. మరి నిజంగా అవి అయ్యప్ప స్వామి హరికి శివునికి పుడతారా? ఇద్దరు మగవాళ్ళకు పుడతారా? దాని ఒక కథ ఉన్నది. ఎట్లా అంటే మహిషాసురుడు ఒక్కడు ఉన్నాడట. మహిషాసురుడు అతడు దేవుళ్ళకు పీడిస్తుండే దేవుళ్ళకు. ఆ దేవుళ్ళందరూ పోయి విష్ణు దగ్గరికి పోయిండు. అరే విష్ణుదేవ, మహిషాసురాది మమ్మల్ని చైను అట్లనిస్తలేదు, మనం భక్తి చేయనిస్తలేదు, మాకు తరాసిస్తున్నా అంటే ఆ విష్ణు శివుని దగ్గరికి పోయిండు. శివుడు నాతో నా వల్ల కాదు, బ్రహ్మదేవునికి దగ్గరికి పోయా. ఆ బ్రహ్మదేవుడు అంటున్నాడు నా తరం కూడా కాదు అన్ని చంపాలంటే. మరి వాళ్ళు దుర్గామాత దగ్గరికి పోతే అది చేస్తుంది. అయితే దుర్గామాత దగ్గరికి వచ్చిందట. ఆ దుర్గామాత ఆ మహిషాసురుని చంపిందట. దుర్గామాత మహిషాసురుని చంపితే ఆ మహిషాసురుడు అక్క ఉన్నాడట, చెల్లెలు అక్కను. అది నా బొప్పని చంపిందని నేను ఇలా బదిలీ తీసుకుంటా అని అది ఘోరమైన తపస్సు చేసిందట. తపస్సు చేసి ఆ బ్రహ్మదేవుణ్ణి ప్రాప్తి చేసుకున్నది. అయితే బ్రహ్మదేవుడు అత్తి దానికి వరం ఇచ్చిండు, ఏం కావాలని అడుగు. అది ఏం అడుగుతున్నది? నాకు సావు ఉండద్దు, అమరంగా ఉండాలా అని కోరి అది వరం అడిగి, ఏ ఆ వరం అయితే సాధ్యం కాదు, ఇంకా ఏదన్నా అడుగు అని. అది అమరమయ్యేటి వస్తువు, అది సాధ్యం కాదు అంటే అది అది ఏం అడిగింది? మరి బ్రహ్మ విష్ణుకు శివునికి అలా ఇద్దరికి పుట్టిన పిల్లంతో నేను చేస్తా, వీళ్ళిద్దరికి పుట్టిన పిల్లంతో నేను చస్తా బోల చేత దావా ఇట్లా వరం అడిగిన ఇచ్చిన అనబట్టే బ్రహ్మదేవి వరం ఇచ్చిండు. ఇక అదేం చేసింది ఆ దేవతలు అందరి పీడితుడిగా లింగాన్ని లింగా చేసుడు.
ఆ, ఆ,
మరి వీళ్ళు పరిచయం అయిపోయాను.
ఆ,
అరే మరి ఎట్లాది? అప్పుడు బ్రహ్మదేవుడు అంటాడు, దానికి వరం ఇచ్చిన మీ శివుడు హరి ఇద్దరు కలిసి ఒక కొడుకు పుడితేనే ఆ కొడుకు చేత దస్తుంది అది అంటే. అప్పుడు ఆ విష్ణు అట మోహిని రూపం వేసుకున్నాడట, శివుడు మగ రూపం.
ఆ,
అటు ఇద్దరు కలిస్తే అంటే అయ్యప్ప స్వామి పుట్టిండట. ఇద్దరు కలిస్తే అయ్యప్ప స్వామి పుట్టిండట.
ఆ.
మరి అయ్యప్ప స్వామి దాన్ని చంపిండట. చూడండి కథలు ఇవన్నీ కథలన్నీ ఎట్లా పుట్టించిండ్లు ఎట్లా లేదు నాకు అర్థం కాక. అరే మొగనికి మొగ అది ఆడి రూపం వేస్తున్నాయి, మోహిని రూపం విష్ణు ఆడదాని రూపం వేస్తున్నాడు. ఆడదాను రూపం వేసుకొని చీర కట్టుకున్న మాత్రం ఆడి అవుతుందా?
కానీ కానీ
గంట కూడా ఇలా తెలియదు మగోనికి మొగోనికి పుడతాడా
పుట్టదు.
ఇట్లా అంటే ఆయన కొట్టిండట. కొట్టినోడు ఎంత బాధ్యులున్నాడు, ఎంత మూఢనమ్మకంలో ఉన్నాడు, అదే తెలుస్తలే లోకంకు పోయి. అందుకు మనకు తెలకుంటే ఒక్కోని దగ్గర పోయి తెలుసుకోవాలా, అది ధర్మము. కొట్టుడు ధర్మం కాదు కదా.
కాదు.
మరి నిజంగా మొగోడికి మొగోడు పుట్టి ఇప్పుడు పుట్టాలి కదా ఒక్కోనికి. మరి అవు మొగోనికి మొగోడు పుడతాడంటే ఇప్పుడు పుట్టాలి నా ముందట, అప్పుడు నేను నమ్ముతా.
అవు. కానీ అది లేనే లేదు, ఆ ధర్మమే లేదు.
అంతా కూడా లోకులలో మూఢనమ్మకాలు బాగానే ఉన్నాయి, ఇంకా కూడా మూఢనమ్మకాలు వస్తే ఉన్నాయి. అందుకు ఈ మూఢనమ్మకాలన్నీ పోండి, మన కళ్యాణం కాదు. మూఢనమ్మకాలన్నీ పోయినప్పుడే మనలో గట్టితనం వస్తుంది. ఓడి ఊపే మనకు తాకట్లేదు.
లేదు.
ఓడు పడు, ఓడి అయ్యాడు ఏమి, ఓన్ తాకట్లేదు.
లేదు.
నేనంటే నేను ఇంత దేవుని తిడుతున్నా, దేవుడు లేదంటున్నా, అదేం చేస్తాడు కాదు అని ఎంతో తీరా నేను తిడుతున్నా, నన్ను లేకపోలే కదా మరి. ఈ ఎప్పుడు చూసినా అది అపమానం చేస్తారు, ఈయనే ముందు లేకపోలా. అవు లేకపోలా, ఆ తాకతున్నాయా?
లేదు.
లేకపోయేది ఉన్నాయా తాకత్?
లేదు. లేదు.
అరే ఎప్పుడు పోయేది అప్పుడు నేను పోతా, నన్ను ఓడు కొనబెట్టలేడు. ఎప్పుడు నాకు పోయేది ఉంటే అప్పుడే పోతాను. ఇప్పుడు పోవంటే పోడు, ఇప్పుడు పోవంటే ఏం చేయలేడు. గంతా కూడా తెలివి లేదు. ఇంత మత్తుకొని పోతాము చెప్పంగా కూడా ఇంకా కూడా లోకులలో తెలివి రాక ఇంకా భయపడతారు. అయ్యో ఏమవుతుంది, అయ్యో ఏమవుతుంది, అరే ఏమవుతుంది, చచ్చిపోతా, ఇంకేమైంది, తాగుతుంది వచ్చినావు కదా ఇలా భక్తి మరి.
అంతే.
మరి అంత భయం భయపడ్డగా దానికి రెండు రెండు వందల సంవత్సరాల భక్తి రూపాల వై అప్పుడు నీ భయంకి ఏమన్నా అర్థం ఉంది? ఈ భయమే చేసింది భయం మనల్ని బిత్తిరి. అంటే మొదట తల్లిదండ్రులు చేసింది బిత్తిరి, మరి బాంబులు చేసింది రెండో వాడు బిత్తిరి, లోకం చేసింది మూడో బిత్తిరి, నాలుగు ఈ గురువులు కూడా బిత్తిరి చేసింది. ఆ గురువులు కూడా బిత్తిరి చేసిండు, వాళ్ళు బిత్తిరైన లోకంని కూడా బిత్తిరి చేసి పారేసిండు.
బిత్తిరి చేస్తారు.
నేను చాలా ముందట మాట్లాడతానండి. చేసిందా మరి?
పూర బిత్తిరి అయిపోయింది పూర దేశం.
మరి అందుకు ఇదంతా మూఢనమ్మకాలు పోతందుకే గురు జ్ఞానం, ఇంకా ఏం కాదు. మరి ఇంత చేసి కూడా ఇంత గురు పాదం బట్టి కూడా మన మూఢ నమ్మకాలు పోకలేవు. మరి ఎట్లా కావాలా మన కళ్యాణం? అయ్యో పూజ చేయకుంటే ఏమవుతుందో, దేవునికి ఊదిబత్తి పెట్టకుంటే ఏమవుతుందో, దేవునికి దీపాలు పెట్టకుంటే ఏమవుతుందో, అని ఏమవుతుంది చూడు.
ఏమైతుంది?
ఏం చెప్తే అవి ఆ కాగ్యాలే కాగ్యాలు, బొమ్మలే బొమ్మలు. ఆ బొమ్మలు ఏం చెప్తాయి? అంతా కూడా తెలివి లేవు ఈ లోకులకు. అందుకు ఎప్పటిదాకా మన దగ్గర గట్టితనం రాదు అప్పటిదాకా మనం సాధించలేము. భయపడేది అవసరం లేదు భయ్. అరే ఏమయ్యేది అది అయ్యే తీరుతుంది. నువ్వు భయపడ్డ మాత్రాన అది తప్పేది కాదు, నువ్వు భయపడ్డా కూడా తప్పేది కాదు. ఏమయ్యేది అది అయ్యే తీరుతుంది. మరి.